ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. కరోనా కొత్త వేరియంట్పై WHO హెచ్చరిక అయితే జారీ చేసింది. ఈ విషయం గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. ఈ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితే ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మళ్ళీ అడుగుతున్నాను కాదండి, ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కరోనా కొత్త వేరియంట్ JN.1తో ఆందోళన అక్కర్లేదని WHOతో పాటు ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. ఇది 2-3 నెలల క్రితమే పలు దేశాల్లో వెలుగు చూసినా విస్తృతంగా వ్యాపించలేదని అయితే తెలియజేశారు. తీవ్రమైన జబ్బు కలిగించే రోగ నిరోధక శక్తిని తగ్గించే శక్తి ఈ వేరియంట్కి లేవని అయితే తెలియజేసి చెప్పారు. జలుబు, గొంతు నొప్పి, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు ఉంటాయన్నారు. అయితే ఎక్కువ శాతం మంది ఆసుపత్రులు చేరవలసిన అవసరం రావట్లేదని కూడా తెలియజేశారు. అయితే WHOని హెచ్చరికలు ఈ విధంగా మనకు చెప్తూ ఉన్న తెలంగాణలో అయితే మరణాల సంఖ్య అయితే పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.